డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ ఆధారంగా.
ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల విడుదల కోసం బీఆర్ఎస్ భారీ స్థాయి ఉద్యమానికి సిద్ధమవుతుందని మాజీ మంత్రి కేటీఆర్ ప్రకటించారు. నందినగర్లో ఆయన మాట్లాడుతూ వచ్చే నెల నుంచి వేలాది మంది విద్యార్థులను సమీకరించి ప్రతి నియోజకవర్గ కేంద్రంలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. ఫీజులు చెల్లించక కళాశాలల నుంచి విద్యార్థులను బయటకు పంపే పరిస్థితి చాలా బాధాకరమని, ప్రభుత్వం విద్యార్థులకు న్యాయం చేయాల్సిన బాధ్యత ఉందని స్పష్టం చేశారు. గురుకులాల్లో కల్తీ ఆహారం, విద్యార్థుల ఆత్మహత్యలు, భద్రతలేమి వంటి విషాద ఘటనలు వరుసగా జరుగుతున్న నేపథ్యంలో గురుకులాల దుస్థితిపై మళ్లీ ప్రారంభమైన ఆందోళనను బీఆర్ఎస్ మరింత తీవ్రతరం చేయనున్నట్టు తెలిపారు. భవిష్యత్తు కోసం చదువుతున్న విద్యార్థులపై ప్రభుత్వం చూపుతున్న నిర్లక్ష్యం అంగీకారయోగ్యం కాదని అన్నారు. విద్య, వసతి, ఆహార ప్ర ప్రమాణాల విషయంలో ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుని గురుకులాలను పునరుద్ధరించాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. ప్రజా సమస్యలపై బీఆర్ఎస్ నిరంతర పోరాటం కొనసాగుతుందని స్పష్టం చేశారు.
పాము కరిచి చచ్చిపోయి, కల్తీ ఆహారంతో మరణించి, చివరికి ఆత్మహత్యలు చేసుకునే దుస్థితి. దగ్గర దగ్గర వంద మంది పిల్లలు ఇప్పటికే గురుకులాల్లో మరణించిన పరిస్థితి మీ కళ్ళ ముంగటనే ఉన్నది. గురుకులాల మీద మీరు బీఆర్ఎస్వి ఆధ్వర్యంలోనే బ్రహ్మాండంగా గురుకుల బాట అనే కార్యక్రమం మీరు చేసిన తర్వాత ప్రభుత్వంలో కొంత చలనం వచ్చింది. కొంత యాక్టింగ్ పోవాలా అని ముఖ్యమంత్రి ఏదో చెప్పినట్టు వాళ్ళు పోయినట్టు నాలుగు రోజులు యాక్టింగ్ చేసినారు. కానీ ఏమాత్రం ఇంప్రూవ్మెంట్ లేదు. ఇంకేమైనా ఉంటే అధోగతి పాలైంది తప్ప ఇవాళ రాష్ట్రంలోని గురుకులాలు అధ్వానంగా మారిన విషయం కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఆ విషయంలో కూడా తప్పకుండా బీఆర్ఎస్వి కొంత పోరాటం చేయాలి, తప్పకుండా మనం క్రియాశీలంగా ముందుకు పోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. కానీ పోరాటాలు చేయడం ఒక ఎత్తు, వాటి గురించి మళ్ళీ ప్రజల్లోకి తీసుకొని పోవడం ఇంకొక ఎత్తు. తప్పకుండా మనం చైతన్యవంతంగా పనిచేయడంతో పాటుగా మరి పోరాటం చేసే విషయాన్ని కూడా కింది స్థాయి దాకా తీసుకొని పోవాలి. ఇక్కడ ఉన్న ప్రతి ఆవిడ దగ్గర, తమ్ముడి దగ్గర మీ అందరికి ఫోన్లు ఉన్నాయి. ఫోన్లో మీరు అందరూ సోషల్ మీడియా చూస్తారని నాకు తెలుసు. కానీ చాలా మంది యాక్టివ్గా లేరు. మన విద్యార్థి విభాగంలో నిజానికి అందరికంటే ఎక్కువ ఎక్కువ యాక్టివ్ ఉండాల్సింది మీరు. కానీ మీరు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు, అలా చూస్తున్నారు తప్ప మీరు చేస్తున్న పని చెప్పుకుంటలేరు. మీరు అందులో ఫోకస్ అయితేనే, అందులో చెప్పుకుంటేనే, ప్రతి అంశం మీద కంటెంపరీ పాలిటిక్స్ లో మాట్లాడితేనే మీరు నాయకులుగా ఎదుగుతారు తప్ప లేకపోతే మరి కేవలం ప్రేక్షకులుగానే మిగిలిపోయే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు విద్యార్థి ఎన్నికలు లేవు, విద్యార్థి సంఘాల ఎన్నికలు లేవు గతంలో ఉన్నట్టు. ఇప్పుడు జగదీశ్వర్ రెడ్డి గారు లాంటి నాయకులు వీళ్ళంతా కూడా విద్యార్థి ఉద్యమం నుంచి ఎదిగొచ్చిన నాయకులు. తమ్ముడు బాల్క సుమన్ గాని, అట్లాగే జగదీష్ అన్న గాని, ఇంకా చాలా మంది విద్యార్థి రాజకీయాల్లోంచి విద్యార్థి దశలోనే రాజకీయాల్లో ఆనాడు సిద్ధార్థ కాలేజీలో అన్న కూడా మరి విద్యార్థి ఎన్నికల్లో పోటీ పడ్డ నాయకులు. ఇట్లా ఆ రోజుల్లో ఎలక్షన్.